వెంకటేష్ గారు మీరా?
మీరా? అవును.
మా ఇంటికి?
అరే సుమా, మీ ఇంటికి రాకుండా ఇంకెట్లా ఉంటాం? అసలు నువ్వు మేము పిలవగానే నువ్వు అసలు ఎన్నిసార్లు ఎంతమందికి ఎంతమంది హీరోలకి స్టేడియంలో, ఆడిటోరియంలో, ఇక్కడ అక్కడ అన్ని అన్ని షోస్ నువ్వే కదా చేసేది, ఇంటర్వ్యూలు తీసుకోవటం. మా సినిమా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అయింది కదా, ఆ ఇంటర్వ్యూ ఏదో మీ ఇంటికి వచ్చి మేము చేయొచ్చు కదా. నువ్వు స్ట్రెస్ మీకు తగ్గుద్ది, మీతో షేర్ చేసుకోవచ్చు ఎన్నో మ్యాటర్స్ కదా.
కరెక్ట్ కదా. ఏదో ஒரு పాட்டு ఎన్ ఉள்ளிల్ వందాச்சு వందాச்சு.
వందాచ్చా? వంద
వెంకటేష్ గారు మా ఇంటికి రావడం ఏంటో.
ఒక్కొక్క ఈవెంట్ ఐదారు గంటల ఫ్లో, గొంతు అరిగిపోయేలా అనర్గళంగా మాట్లాడాలి. మధ్యలో ఏవీలని, స్పీచ్లని, నోరు తిరగని స్పాన్సర్ల పేర్లు పదిహేను నుంచి ముప్పై చెప్పాలి. ఇది కాకుండా డల్ అవుతున్న ఈవెంట్ని అలా అలా స్పాంటేనిటీతో పైకి లేపాలి. What not, ఒకటా రెండా? ఇలాంటి మీకోసం మీకు స్ట్రెస్ ఇవ్వకుండా మీ ఇంటికి వచ్చి మేము ఇంటర్వ్యూ తీసుకోకూడదా? తీసుకోకూడదా?
అనిల్ గారు, అనిల్ గారు, అనిల్ గారు, please don't make me emotional. Venkatesh గారు మా ఇంటికి.
మహిళా జాతికి మీరు ఒక ఆదర్శం. ఐశ్వర్య పురుష జాతికి మీరు ఒక అంకుశం.
మీనాక్షి
పాప్కార్న్ ఏమైనా అవ్వచ్చు కదా సుమక్క.
అక్క, I just can't believe this. It's నిజంగానే it's a blockbuster. Pongal తీసుకోండి, అరిసెలు తీసుకోండి, పూతరేకులు తీసుకోండి, అదిగోండి సున్నుండలు, అదిగో చక్రాలు తీసుకోండి.
పులి పులిహార లేదా పాయసం?
అదొక్కటి లేదండి, అయ్యో అది లేదండి. ఇదిగోండి మంచినీళ్ళు తీసుకోండి, కావాలంటే బంతిపూలు తీసుకోండి, ఏదో ఒకటి తీసుకోండి.
టీ, కాఫీ అలాంటివి ఏమైనా?
హలో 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 హలో, బంతిపూలు అవి అవి కూడా తింటారు మీ ఇంట్లో?
అయ్యో ఫ్లోలో ఏదో చెప్పేశాను వెంకటేష్ గారిని.
రాజీవ్, నువ్వు అవి కూడా తింటావమ్మా?
లేదు లేదండి, ఆయన ఇంట్లో మ్యాక్సిమం టైం ఉండడు.
లేదా? Okay okay.
కానీ ఈరోజు మీరందరూ రావడం నిజంగా నాకు ఒక కలలాగానే అనిపిస్తోంది. ఏంటో మీరు మా ఇంటికి రావడం ఏంటో, మేము సినిమాని ఇంతగా ఎంజాయ్ చేయడం ఏంటో, అసలు ఓ my God, cinema మాత్రం చించేశారు, ఆరేశారు, ఉతికేశారు, పిండేశారు. Comedy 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 full. Mulraju ఎలా ఉన్నారా?
బాగున్నాను.
అసలు వెంకటేష్ గారి ఎంట్రీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే కిల కిలమనే కళావరు రాణి, అసలు ఆ ఆ థాట్ అంతకుముందు సినిమా నుంచే స్టార్ట్ అయిందని విన్నాం, ఇది నిజమేనండి అనిల్ గారు?
యాక్చువల్గా వెంకీ గారిది ఇంట్రో ఫస్ట్ కథ పుట్టక ముందు బేసిక్గా క్యారెక్టరేషన్ అనుకునేటప్పుడు ఫస్ట్ అదే చెప్పాను సార్కి, సార్ ఫస్ట్ మీ ఎంట్రీ మీ సాంగ్ తోటి ఇద్దాం అనిపిస్తుంది, దాంట్లో స్టెప్ అవుట్ నాకు చాలా బాగా ఇష్టం, ఆ పోలీస్ క్యారెక్టరేషన్ అనుకున్నప్పుడు అని చెప్పాను.
అవును
సో అది అది కాకపోతే ఏంటంటే లాస్ట్లో తీసాం. సో వెరీ స్క్రిప్ట్ బిగినింగ్లో రాసుకున్నాం, but very end of the shoot అనమాట.
అవును.
ఇక ఇంకొక వారంలో అయిపోతుంది అనుకున్నప్పుడు తీసాం అది. సో బట్ it's ఒక వింటేజ్ వైబ్ అది.
అసలు మామూలు వైబ్ కాదు.
సో నాకు ఇళయరాజా గారి సాంగ్స్ అంటే పిచ్చి, అది వెంకటేష్ గారి సాంగ్స్ అంటే ఇంకా చాలా ఇష్టం.
కూలీ నెంబర్ వన్.
ఇక ఆ సాంగ్ ఆయన ఆయన మీద తీయటం.
అసలు వెంకటేష్ గారి పాటలు అంటేనే మ్యాక్సిమం అందరికీ బాగా పిచ్చి, అందులోనూ ఫ్యామిలీ ఆడియన్స్కి ఒక ట్రీట్ ఇచ్చేశారు వెంకటేష్ గారు. Thank you so much. Anil గారు, మీరైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ మార్కులు కొట్టేశారండి. ఆడియన్స్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో సంక్రాంతి అంటే ఆ వైబ్, అందరూ కుటుంబ సమేతంగా వచ్చి సినిమాని చూడాలనుకుంటారు, అలాంటి సినిమా కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి ఒక సినిమాని మీరు ఇచ్చేసరికల్లా కుటుంబాలు కుటుంబాలు వచ్చి చూస్తూనే ఉన్నాయి, double double triple triple time కూడా.
అవును, ఎక్స్ట్రా చైర్స్ వేస్తున్నారు థియేటర్స్లో.
అవును. అది ట్విట్టర్లో.